అందరూ బాగున్నారు కదండి. ఈ ఉదయకాలం మరొకసారి రకంగా మీ ముందు రావడానికి ప్రభు ఇచ్చిన ఈ మంచి సమయమునికై ప్రభు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు అందరూ బాగున్నారని తలుస్తున్నాను. పిల్లరా, ఓ రోజు బబులోను సంస్థానంలో రాజు ఒక కల కన్నాడట. ఆ కల భావం కోసం అక్కడ ఉన్న చాలా తెలివైన జ్ఞానులను తీసుకొని కూర్చోబెట్టాడు. ఏమిటి రాజా అడిగారు. రాజు, నేను ఒక కల కన్నాను, ఆ కల మర్చిపోయాను, ఆ కలను ఆ కల భావాన్ని మీకు చెప్పాలి అన్నాడు. ఏమంటే చేతులు ఎత్తేసారు. మా వల్ల ఎక్కడ వద్దండి, ఇది మా వల్ల అసాధ్యం కానీ కాదు, ఈ భూమి మీద ఎవడో చెప్పలేడు, ఓ పని చేయండి, మీరు కళ చెప్పండి, భావం చెప్తాను అన్నారు. అబ్బాయి అలా కుదరదు, నాకు కళ చెప్పాలి, భావం చెప్పాలి, ఈ రెండాటిల్లో ఏ పని జరగకపోయినా దానియేలు గ్రంథం పిల్లరా 2వ అధ్యాయము 12వ వచనం ప్రకారంగా రాజు కండిషన్ ఇలా ఉంది. అందుకు రాజు కోపం తెచ్చుకుని అత్యాగ్రహం గలవాడే బబులోనులోని జ్ఞానులందరినీ సంహరింపవలనని ఆజ్ఞ ఇచ్చాడు. బబులోనులో ఉన్న జ్ఞానులందరినీ చంపేయండి. రాజుకి ఆగ్రహం వస్తే పరిస్థితి అలాగే ఉంటుంది, మొత్తం అందరినీ చంపేయండి అన్నాడు. సో ఇలాంటి సమయంలో అక్కడ శాకధాన్యాదులే తింటూ ఏమండి రాజభోజనం చేయకుండా ప్రత్యేకంగా ప్రతిష్టతో బతుకుతున్న దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా ఉన్నారు. సో ఇప్పుడు ఏళ్ల సంగతి ఏంటంటే తక్కిన జ్ఞానులతో మనం నశించుకోకూడదని ఈ దానియేలు చేసిన పని ఏంటంటే అక్కడ అధికారిని పర్మిషన్ అడిగి తాను తక్కిన జ్ఞానులందరితో కూడా చనిపోకుండా సంహరించబడకుండా ఓ పని చేశాడు. ఆ పని ఏంటో 17వ వచనంలో రాశాడు. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్య, మిషాయేలు, అజర్యా సంగతి తెలియజేసి తానును తన స్నేహితులు బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకున్నట్లు ఆ కల యొక్క మర్మము విషయంలో పరలోకమందున దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తం ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించాను. మనందరం కలిసి ప్రార్థన చేద్దాం, మనందరం కలిసి వేడుకుందాం. పరలోకమందున దేవుడు దీని విషయంలో కటాక్షాన్ని చూపిస్తాడు. పరలోకమందున దేవుడు దీని విషయంలో సమాధానం చెప్తాడు. రండి మనం ప్రార్థన చేద్దాం అని ప్రార్థనకు పిలుపునిచ్చిన వాడు ఈ దానియేలు. రాత్రంతా ప్రార్థన చేశారు, కన్నీరు కార్చారు. దేవుడు చేసిన పని ఏంటంటే 19వ వచనంలో, అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలుకు బయలుపరచబడిన కనుక దానియేలు పరలోకమందున దేవుణ్ణి స్తుతించాడు. మర్చిపోయిన కలను దేవుడు జ్ఞాపకం చేశాడు.
వినండి, మన దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాటల ద్వారా నేను చెప్తున్నాను, ఆయన అసాధ్యమైన కార్యాలు సాధ్యం చేసేవాడు. ఈ రాత్రి మనం ప్రార్థన చేద్దాం అనగానే ప్రార్థన చేశారు. ఒక్కడే కాదు, తన స్నేహితులతో కలిసి ప్రార్థన చేశాడు. ప్రసంగ గ్రంథంలో 4 అధ్యాయులు చూస్తాం. ఒక పేట తాడు త్వరగా తెగిపోద్ది, కానీ 3 పేటల తాడు త్వరగా తెగిపోదని దేవుని వాక్యం చెప్తున్నది. సహవాసంలో ఒకళ్ళకొకళ్ళు చేయూతనిస్తూ ఒక అంశం కొరకు ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా ఆ ప్రార్థనకు సమాధానం అనుగ్రహిస్తాడని నేను నమ్ముచున్నాను. అలాంటి కార్యాలు కూడా ప్రభు చేశాడు. ఈరోజు ఈ వాక్యంలో మనం చూసినట్లుగా దేవుని కటాక్షం వారి మీదకి వచ్చింది. దానియేలు దేవుడిని స్తుతించడం మొదలుపెట్టాడు. ప్రియులారా, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. రాత్రి దర్శనమందు వారిని దర్శించిన దేవుడు నిన్నెందుకు దర్శించడు? నీ జీవితాన్ని దేవుని సన్నిధిలో పానార్పణముగా కుమ్మరిస్తున్నప్పుడు దేవుడు నీకు నాకు ఎందుకు చేయూతనివ్వడు, సహాయం చేయడు, భుజము తట్టడు? మర్చిపోయిన పాల కళనే జ్ఞాపకం చేసిన దేవుడు తక్కిన జ్ఞానులతో నశింపు చేయకుండా దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యాను పక్కకు తీసిన దేవుడు నిన్నెందుకు ప్రత్యేకపరచడు? నిన్నెందుకు ఆయన ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోడు? కనుక ఈ రాత్రి సంపూర్ణ రాత్రి ప్రార్థన ప్రతిష్ఠించుకుని ఫిబ్రవరి మాసంలో దేవునితో సమయం గడపడానికి మనం తీర్మానం తీసుకుంటున్నాం. నువ్వు మానసికంగా సిద్ధపడి దేవుని సన్నిధికి వచ్చి కొంతసేపు ప్రార్థన చేస్తే మర్చిపోయిన కలను జ్ఞాపకం చేసిన దేవుడు నీ జీవితంలో జరగవనుకున్న కార్యాలను ఎందుకు జరిగించడు? నాకు నమ్మకం కుదిరింది. నీవు కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకుని దేవుని అందరి విశ్వాసంతో కార్యక్రమాల్లో ఏకీభించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు ఖచ్చితంగా మనకు సమాధానాన్ని దయచేస్తాడు. కనుక ఈ ఉదయకాలం ప్రభు ఇచ్చిన తలంపులు మనసులో పెట్టుకుందాం, వాక్యానుసారం జీవిద్దాం. దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యాలను తప్పించిన దేవుడు నిన్ను కూడా నశింపజేయకుండా తప్పించగలటకు సమర్థుడని నేను మీకు ప్రేరణిస్తూ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కరుణా సంపన్నుడా, కృపగల దేవా, ప్రార్థనలో ఉన్న శక్తి మరొకసారి మేము చూడడానికి కృపనిచ్చినందుకు వందనాలు. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ ఉదయకాలం వర్తమానం తీసుకున్న ప్రియులందరినీ దీవించండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం, పాడిన పంటను దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధులు స్వస్థపరచండి. మా అందరి జీవితాల్లో నశింప చేయవలనని ఆయా ఆగ్రహాలు మా మీద పెళ్ళుబుకుతున్నప్పుడు, ప్రజల యొక్క కుయుక్తితో కూడిన తలంపులు మా మీద దొర్లాడుతున్నప్పుడు మమ్మల్ని తప్పించే దేవుడు నీవే. కనుక నశింపు చేయకుండా ఇంతవరకు నడిపించిన దేవ, ఇక ముందు కూడా తోడై ఉండి సకల అవసరతలు నీ వైపు నుండి తీర్చమని, ఈ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం దయచేయమని యేసయ్య ఘనమైన పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనేది చేరిన మనకు, మన కుటుంబాలకు ఆ గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. ఈరోజు జరుగుతున్న సంపూర్ణ రాత్రి ప్రార్థనకు అందరూ హాజరై దైవాశీర్వాదాలు పొందుకోవాలని పిలుపునిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. వందనాలు.